Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ Srinath. ఈరోజు మనం మాట్లాడబోయే అంశాల్లో ట్యూబర్క్యులోసిస్ గురించి తెలుసుకుందాం. టీబీ సమస్య. టీబీ సమస్య ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి, రోగి దగ్గినప్పుడు నోటి తుంపెరల ద్వారా ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఈ నోటి తుంపెరల ద్వారా మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ ట్యూబర్కులై అనేటువంటి బ్యాక్టీరియా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించి ఆ వ్యాధి తీవ్రతరంగా మారుతుంది. ఇప్పటికీ కూడా భారతదేశంలో టాప్ 5 డిసీజెస్ ప్రమాదం అంచునుంటూ చనిపోయేటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యాధి ఏదండి అంటే టీబీ. టీబీ వల్లనే ఎక్కువ మంది చనిపోతున్నారు. టాప్ ఫస్ట్ డిసీజ్గా చెప్పుకోవచ్చు. అంత పెద్ద డిసీజ్ అండి టీబీ అంటే. అయితే అదృష్టవశాత్తు వీటికి మంచి మందులు వచ్చాయి మార్కెట్లో, కానీ అవైలబిలిటీ సరిగ్గా లేనప్పుడు ఇలా ప్రాణాంతకంగా మారుతుంది. టీబీ వ్యాధి ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధి కాకుండా వాళ్ళు వాడినటువంటి గిన్నెలు, వస్తువులు ఇంకొకరు వాడినా కూడా అది ప్రమాదకరంగా మారుతుంది. ఇది ఎలా అంటే చిన్నగా జలుబు, దగ్గు, జ్వరంతో మొదలై వస్తుంది. అలా జ్వరము, దగ్గు మొదలయ్యి నీరసము, బలహీనత, సుమారుగా ఒక 5 నుండి 10 కిలోల వరకు బరువు తగ్గడం జరుగుతుంది. అంత ఎక్కువగా అంటే అంత ఎక్కువ బరువు తగ్గడం జరుగుతుంది. అట్లా బరువు బాగా తగ్గినప్పుడు మనకు కొంచెం సస్పెక్ట్ చేయాలి. అంతేకాకుండా దగ్గి ఉమ్మాల్సిన అవసరం, దగ్గి స్పిట్ చేయాల్సిన అవసరం వచ్చిందనుకోండి, అప్పుడు దగ్గి ఉమ్మిస్తే మనకు బ్లడ్ పడడం జరుగుతుంది, రక్తం పడుతుంది. ఈ లక్షణం టీబీలో కనపడుతుంది. ఇది చాలా మొండి వ్యాధి అండి. అశ్రద్ధ చేస్తే ప్రాణాంతకంగా మారుతుంది. వీటికి ఎన్నో రకాల మందులు మార్కెట్లో వచ్చాయి. ఆ మందులన్నీ కూడా రెగ్యులర్గా వాడుకుంటే, ఆ కోర్స్ కంప్లీట్ చేస్తే ఇది ఎటువంటి ప్రమాదము లేదు. ఎలా అంటే ఇప్పుడు ఈ మెడిసిన్ కంటిన్యూస్గా 4 to 6 months కానీ 10 నెలల వరకు వాడాలి. అలా రెగ్యులర్గా వాడుకుంటూ వస్తే డాక్టర్ గారు చెప్పినంత వరకు కంప్లీట్ కోర్స్ కంప్లీట్ చేస్తే ఇది మళ్ళీ తిరగబెట్టదు. లేకపోతే ఇది సెకండరీ ట్యూబర్క్యులోసిస్ రూపంలో మళ్ళీ తిరగబెడుతుంది. ఇక అప్పుడు కోలుకోవడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇలా సెకండ్ టైం టీబీ వచ్చిందంటే మాత్రము ఖచ్చితంగా అది ప్రాణాంతకం అని చెప్పుకోవచ్చండి. అంత మొండి ప్రాబ్లం ఇది. టీబీతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు మంచి బలవర్ధకమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఆకుకూరలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ లాంటివి బాగా తీసుకోవాలి. ప్రతిరోజు బాదం పప్పు, పిస్తా లాంటివి తీసుకోవడమే కాకుండా భోజనంతో పాటుగా ఒక గ్లాసుడు పాలు తీసుకోవడం అనేది చాలా మంచిది. ఇవి తీసుకున్న తర్వాత మాత్రలు రెగ్యులర్గా వాడుకోవాలి.
అలాగే మధ్యాహ్నానికి కానివ్వండి, సాయంత్రానికి కానివ్వండి, పళ్ళు లేదా పళ్ళ రసాలు రెగ్యులర్గా వాడుకోవాలి. ఇది తీసుకుంటూ ఆ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడాలి. ఏదైతే బరువు కోల్పోయామో ఆ బరువు పెరిగే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే టీబీ సమస్య అనేది పూర్తిగా కోలుకుంటుంది. ఇది మనము దగ్గుతూ ఉన్నప్పుడు నోటి తుంపెర ద్వారా స్ప్రెడ్ అవుతుంది అంటున్నాం కాబట్టి మాస్క్ ధరించడము, పబ్లిక్ సోషల్ గ్యాదరింగ్లో ఉన్నప్పుడు కొంచెం చేతులు శుభ్రంగా ఉంచుకోవడము, పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేసుకోవడం లాంటివి ఖచ్చితంగా చేసుకోవాలి. చిన్న పిల్లలు ఉండేటువంటి ఇంట్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి. ఈ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాడేటువంటి వస్తువులు, మంచినీళ్ళు, గ్లాసులు, ప్లేట్లు కూడా సపరేట్గా పెట్టుకోవడం చాలా మంచిదండి. ఇకపోతే ఈ సమస్యకు హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. మీరు ఇంగ్లీష్ మందులు వాడడానికి ఇష్టంగా లేకపోతే మన హోమియోపతి మందులు వీటికి రెగ్యులర్గా వాడుకోండి. ఇవి రెగ్యులర్గా వాడుకున్నట్లయితే మనకు టీబీ నుంచి పూర్తి స్థాయిలో బయటపడతాము. అలాగే సెకండరీ ట్యూబర్క్లోసిస్ రాకుండా కూడా కాపాడుకోవచ్చు. వింటున్నారు కదా వ్యూవర్స్, మీకు దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్కి కాల్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. Keep watching Doctor Facts. Thank you.